दो वत्तु सिगरेट पान गुटखा वत्तु अने काम माने काम माने धाम माने धाम माने धाम को पद कर माने धाम ఒకటిటాచ్ చేసేది ఈరోజు స్మోకింగ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి స్మోకింగ్ వల్ల చాలా లక్షల జనాలు చనిపోతూ ఉన్నారు స్మోకింగ్ టొబాకో స్నాప్స్ ఇవన్నీ వాడడం వల్ల క్యాన్సర్స్ రావడము డివోపీ డిసీజ్ రావడము రకరకాల డిసీజెస్ హార్ట్ డిసీజ్ రావడం ఇవన్నీ ఉన్నాయి సో దానికి మనం ఎలా ప్రియేట్ చేయాలంటే ఒక టార్గెట్ పెట్టుకొని ఈ ట్యాబ్లెట్ వాడు కొన్ని మెడికల్ టాబ్లెట్స్ ఉన్నాయి కొన్ని హ్యాబిట్స్ మనం ఇన్కల్కేట్ చేసుకొని కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి అవన్నీ టాబ్లెట్స్ కూడా ఉన్నాయి అండ్ డిటర్మినేషన్ ఉండాలి ఇంతకుముందు ఎన్ని ట్యాబ్లెట్ ఎన్ని స్పోయిన్ చేస్తున్నారు దాంట్లో ఈ వన్ వీక్లో ఇంత చేయాలి అన్నట్లు తగ్గించుకుంటూ ఇంత ఉండాలంటే మెయిన్ ఇది అంటే ఎవ్రీ ఇయర్ దీన్ని అవేర్నెస్ ఈ ప్రోగ్రామ్ని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది దీంతో నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ చాలా వస్తున్నాయి నాన్ కమ్యూనికల్ అంటే దీంతో హార్ట్ డిసీజెస్ కానీ క్యాన్సర్స్ కానీ ఇవన్నీ కూడా స్మోకింగ్ కూడా వన్ ఆఫ్ ద రీజన్స్ బిసైడ్ స్మోకింగ్ మనకు గంజాయి అవి కూడా చాలా యాడ్ అయిపోయినాయి దీంతో చాలా మరణాలు అవుతున్నాయి తల్లిదండ్రులు కూడా ప్రజా పిల్లలను జాగ్రత్తగా వాళ్ళు స్మోకింగ్ చేస్తున్నారా లేదా ఎప్పుడు క్లీన్గా ఆబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి స్కూల్ ప్రమెసెస్లో ఆల్రెడీ సెక్షన్స్ కూడా ఉన్నాయి సెక్షన్ ఫోర్ ఏం చెప్తుందంటే పబ్లిక్ ప్లేసెస్లో స్మోకింగ్ చేయదని ఉన్నది సెక్షన్ సిక్స్ ఏమున్నదంటే పబ్లిక్ పబ్లిక్గా మా మందుల అమ్మ కూడా ఇంకొకటి సెక్షన్ సెవెంత్ ఏమో వితౌట్ స్టాచ్యుటరీ వార్నింగ్ వార్నింగ్ లేకుండా దాంట్లో ఇట్లా స్మోకింగ్ అమ్మ కూడా తెలుసుకు బీడీస్ అండ్ సిగరెట్స్ అమ్మ కూడదని ఉన్నదా సో ఇవన్నీ సెక్షన్స్ కూడా మా మేము పోలీస్ ఆధ్వర్యంలో రైడింగ్ చేయడం కూడా త్వరలో జరుగుతుంది ఇది ఒక ప్రోగ్రామ్ ఉన్నది కోటప టూ థౌజండ్ త్రీ అని ఒక యాక్ట్ ఉన్నది అన్నట్టు దీంట్లో ఏంటంటే పోలీసుని తీసుకొని మేము అక్కడక్కడ పబ్లిక్ ఎక్కడైతే స్మోకింగ్ చేస్తున్నారో పబ్లిక్ ప్లేస్లో అటువంటి దాన్ని మేము రైడ్ చేసి రెండు వందల రూపాయలు ఫైన్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు సో ఇటువంటి యాక్టివిటీస్ కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము సో పబ్లిక్ మాత్రము స్మోకింగ్ నుంచి దూరం ఉండాలి అన్నిటికంటే ప్రమాదకరము తాగుడు కంటే ప్రమాదము స్మోకింగ్ లేదు మే థర్టీ ఫస్ట్ మన డబ్ల్యూహెచ్ఓ లైన్స్ ప్రకారము మనం నో టొబ్యాకో డేగా జరుపుకోవడం జరుగుతుంది ఈ ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పొగాకు సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ అన్ని ప్రజలకు తెలియజెప్పడం అనేది ముఖ్య ఉద్దేశం ఈ పొగా గురించి తెలుసుకోవాలంటే అది ఇప్పటి కాదు ఈ అలవాటు అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు మన సివిలైజేషన్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది ఫస్ట్లో దీన్ని మనము టొబ్యాకో అనేది ఏంటంటే స్టార్టింగ్లో మనము ఈ వెక్టార్స్ వెక్టార్స్ అంటే ఈ దోమలు అట్లాంటి ఇన్సెక్ట్స్ని పారదోడడానికి యూజ్ చేసేది సో క్రమక్రమంగా ఇది మనకొకటి స్మోకింగ్ చేయడం అనేది అలవాటైంది అయింది సంబంధించి చెప్పాలంటే రెండు రకాలుగా ఉంటుంది ఒకటి స్మోక్ ఉంటుంది స్మోక్లెస్ ఉంటుంది స్మోక్ అంటే మనకు అందరు తెలిసింది ఎన్ పొటెన్షియల్ ఉంటుంది అంటే దీనికి నికోటిన్ రిసెప్టార్స్ అని ఉంటాయి ఆ నికోటిన్ రిసెప్టార్స్ని ఇది యాక్టివేట్ చేస్తుంది నికోటిన్ రిసెప్టార్స్ యాక్టివేట్ చేయడం వల్ల డోపమిన్ అనే ఒక కెమికల్ అనేది మన బాడీలో రిలీజ్ అయిన తర్వాత అది ఒకటి మనకు ఫీల్ గుడ్ హార్మోన్ లాగా మనకు కాన్ఫిడెన్స్ అనిస్తుంది నేను ఇట్లా ధైర్యంగా ఉండగలుగుతా ఏదైనా చేయగలుగుతాను అనేది ఒక రకమైన కాన్ఫిడెన్స్ అయి ఉండొచ్చు ఫాల్స్ కాన్ఫిడెన్స్ అయి ఉండొచ్చు అది ఇవ్వడం జరుగుతుంది సో ఇది క్రమక్రమంగా ఏదైతే ఒక ఒక అలవాట్లాగా ఒక హ్యాబిట్ జస్ట్ ఒక టైంపాస్ లాగా స్టార్ట్ అయింది ఇది వ్యసనం లాగా మార్ మారే అవకాశం ఉంటుంది సో దీనివల్ల చాలా నష్టాలు ఇదేంటి ఇది ఏం చేస్తుంది ఎందుకు ఇంత అడిక్టివ్ అంటే మెయిన్గా గా ఇంత ముందు చెప్పినప్పుడు నికోటిన్ రిసెప్టర్స్ అదే కాకుండా ఇది మెయిన్గా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్ కూడా ఇదేంటంటే మన సెల్స్ లో ఉన్న డిఎన్ఏని మారుస్తుంది స్మోక్ వెళ్ళిన తర్వాత డిఎన్ఏ మిథైలేషన్ అని డిఎన్ఏ చేంజ్ అయిన తర్వాత అన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది సో స్మోకింగ్ వల్ల నష్టాలు చెప్పాలంటే మన తల నుంచి కింది వరకు అన్ని రకాలుగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది ఉదాహరణకు మనకు పక్షపాతం వచ్చే అవకాశం ఉంటుంది తర్వాత నోట్లో క్యాన్సర్స్ టంగ్ క్యాన్సర్ ప్యాలెట్ క్యాన్సర్ గొంతు క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ బ్లాడర్ క్యాన్సర్ ఈవెన్ కిడ్నీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది